ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా డాక్టర్ రెవరెండ్ జోబ్ నియామకమయ్యారు. ఈ మేరకు ఈ నెల 23వ తేదీన గుంటూరులో జరిగిన కార్యక్రమంలో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ రెబ్బా ఇమాన్యువల్, జాతీయ ప్రధాన కార్యదర్శి జీవన్ కుమార్ చేతుల మీదుగా ఆయన నియామక పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జోబ్ మాట్లాడుతూ క్రైస్తవ సమాజాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమన్నారు. తనపై నమ్మకం ఉంచి రాష్ట్ర ఉపాధ్యక్షులు పదవి ఇచ్చినందుకు ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రావు, పాస్టర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
గడిచిన 23వ తారీఖు గుంటూరులో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ సమావేశం జరిగినవి. దాంట్లో చిత్తూరు పట్టణంలో నుండి కూడా నన్ను కూడా ఆహ్వానించారు. ఆ యొక్క సమావేశంలో కలుసుకోవటం, మరి క్రైస్తవులకు కలుగుతున్న ప్రతి మేలుని క్రైస్తవ జనాంగ మధ్యలో ఏ విధంగా సేవ చేయటం అనే అంశం పైన ఆ దినం అక్కడ మాట్లాడటం జరిగినవి. అంతే మాత్రం కాదు, అక్కడ నిజంగా గమనించినట్లయితే నన్ను కూడా ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్లో ఏపీ వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవటం జరిగినది. దానికి కలిగిన సర్టిఫికెట్ కూడా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు. నిజంగా ఆర్డర్ మరి చూసినట్లయితే రెబ్బా ఇమాన్యుయల్ గారు నేషనల్ ప్రెసిడెంట్గా ఉంటున్నారు. అలాగనే నేషనల్ జనరల్ సెక్రటరీగా జీవన్ కుమార్ గారు ఉంటున్నారు. ఈ మరి ఈ యొక్క డిస్టిక్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రావు గారు ఉంటున్నారు. వారికి నా యొక్క కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారు మాకు ఇచ్చిన ఈ బాధ్యతని ఈ చిత్తూరు ప్రాంతంలో క్రైస్తవుల మధ్యలో ప్రభుత్వంతో కలిసి మరి ప్రతి వారికి ఏమి కలిగించాలో అది చేయటానికి నేను ముందు వస్తున్నాను. దీనికి సహకరిస్తున్న మరి విశేషంగా మీడియా వారికి కూడా నా యొక్క కార్యాన్ని తెలియపరుస్తున్నాను. తప్పక All India Christian Pastor Federation ద్వారా నన్ను ఎన్నుకున్న వారికి నా మనసు పూర్తిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.